హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే, నువ్వు మొండి ఘటానివైతే నేను జగమొండిని. నా మీద ప్రేమ ఉందన్నవాడిని వదులుకోవటానికి నేనేం పిచ్చిదాన్ని కాదు. ఇంత చేసినా బయటపడని నిన్ను ఏమనాలి? ఇంటి నుండి వెళ్ళిపోతావు అనగానే భయమేసింది. అందుకే ఆగలేక చెప్పేశాను అన్నాడు. అది ఖాళీ సూట్ కేస్, వెళ్తున్నట్టు ఊరికే బిల్డప్ ఇచ్చా అని చెప్పింది అమూల్య. నిజమని భయపడిపోయాను కదే రాక్షసి అని నడుము గిల్లాడు అమర్. నువ్వు నీ ఓవర్ యాక్టింగ్ చూడలేక నిజమా కాదా తేల్చేద్దామని డిసైడ్ అయ్యి ఈ ప్లాన్ వేశా. ఒకవేళ నిన్ను ప్రేమించకపోయి ఉంటే? ప్రేమిస్తే ఇలా నీ గుండెల మీద, లేకపోతే కృష్ణ ఇంట్లో ఉండి హైదరాబాద్లో జాబ్ చేసుకునేదాన్ని. ఎలాగూ విడాకులు ఇవ్వలేదు కదా, నీ ప్రేమకై నిరీక్షించేదాన్ని. ఒకవేళ విడాకులు ఇచ్చుంటే ఏముంది, ఏదైనా కోర్స్ చేసి ఫారిన్లో సెటిల్ అయిపోతాను. అప్పుడు నేను ఎవరికీ సమస్య కాను, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. కొద్ది రోజుల్లో నన్ను మర్చిపోతారు. కాకపోతే మా నాన్న బాధపడతాడు. ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకున్నది కూడా మా నాన్న హెల్త్ గురించే. ఎందుకంటే ఆయనకి ఈ మధ్య బీపీ వచ్చింది. అది ఇలాగే ఎక్కువై గుండెపోటు వస్తే చూసి తట్టుకోలేను. నా మీద మీ ఒపీనియన్ మీ మనసులో పెట్టుకుని జీవితమంతా వెయిట్ చేసే ఓపిక, టైం మీకు ఉన్న నాకు టైం లేదు. అసలు మీ మనసులో, మీ ఇంట్లో నా స్థానమేంటో మీ నోటి ద్వారానే తెలుసుకుని నా భవిష్యత్తు కోసం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా. ఎందుకే నీ ప్రేమతో మంచితనంతో ఎలా చంపుతున్నావు? దీని బదులు నీ స్టూడెంట్స్కి బుద్ధి చెప్పినట్టు నన్ను నాలుగు పీకాల్సింది. నన్ను చంపినా ఇంత బాధపడేవాడిని కాదని ఏడుస్తుంటే పిల్లలనే నేను కొట్టను, మిమ్మల్ని ఎలా కొడతాను అనుకుంటున్నారు? నువ్వు పోతే నేనెలా బతుకుతాను? పెళ్లి చూపుల నాడే నా ఫేవరెట్ బ్లూ కలర్ షర్ట్ వేసుకుని వచ్చావు. తాళి పడగానే నువ్వే నా జీవితం అనుకున్నా. అందుకే నేను మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను. మీరు తిరిగి నన్ను లవ్ చేయకపోయినా బాధపడలేదు. కానీ నాకు విడాకులు ఇచ్చాక మీ దగ్గర తప్పుందో లేదో తెలుసుకోవాలని, మిమ్మల్ని అందరూ తప్పు పట్టకూడదని సంజు అన్నయ్యతో విషయం కనుక్కున్నాను. కానీ మిమ్మల్ని అనుమానించాలని కాదు. అప్పటికీ నాకు డాక్యుమెంట్స్ గురించి తెలీదు. తెలిసాక నా మీద సాఫ్ట్ కార్నర్ ఉందేమో, నన్ను వదలడం ఇష్టం లేదేమో అర్థమై మీతో ప్రేమగా ఉండేదాన్ని. కానీ తమరు నన్ను ఫ్లర్ట్ చేస్తున్నారా, ప్రేమిస్తున్నారా, నటిస్తున్నారా, ఆడుకుంటున్నారా అని కన్ఫ్యూజన్లో ఉన్న నాకు కాదు కాదు మీ అవతారాలన్నీ చూసి నేను ప్రేమిస్తున్నా అని నా మీద నాకే అనుమానం వచ్చేలా చేశావు. ఆఖరికి నాకు పిచ్చి పడుతుందేమో అని నిన్న అలా బిహేవ్ చేశాను. క్లైమాక్స్లో లాగా నిన్ను ఓపెన్ అసలు విషయం చెప్పారు శ్రీవారు. అమ్ము ముఖం చేతుల్లోకి తీసుకుని ఈ రాయిని కరిగించడానికి ఎన్ని తిప్పలు పడ్డావే. రాయి అయితే డివోర్స్ ఇచ్చేవారు కదా తమరు వెన్న.
అందుకే కరగాలని ట్రై చేశా. నిజంగా లక్కీ బంగారం, నీకో విషయం చెప్పనా? పెళ్లి చూపుల రోజు నిన్ను అలా చూసింది నెక్లెస్ పెట్టుకున్నందుకు కాదు. నీలో ఏదో అట్రాక్షన్ ఉందే, నాకే తెలియకుండా నీకు పడిపోయాను. అది ప్రేమనే విషయం అప్పటిదాకా తెలియదు కదా. నీకు డబ్బు మీద వ్యామోహం ఉందేమో అన్న అనుమానంతో నిన్ను తక్కువ చేసి మాట్లాడాను. కార్తీక్ గురించి పరుషంగా మాట్లాడింది కూడా నా మీద అసహ్యం వేసి వెళ్ళిపోవాలని. రిసెప్షన్ తర్వాత రోడ్లో నిన్ను అన్నది కూడా నన్ను వదిలి వెళ్ళిపోతావని. అంతేగాని నీ క్యారెక్టర్ని డిసైడ్ చేసేంత నీచుణ్ణి కాదే. నిన్ను బలవంతం చేయటానికి ట్రై చేశా కదా. నీ శరీరం తాకాలంటే భయమేసింది. అందుకే ఆగలేక ముద్దొక్కటే పెట్టుకునేవాడిని. ఆ రోజు నీకు టెంప్ట్ అవ్వలేదని, నా మనసులో మాట చెప్పలేదని ఇంతగా తిప్పుతున్నావే. నిన్ను అలా చూడగానే నా మతి పోయింది. నా ఫ్యూజులు ఎగిరిపోయాయి. నిన్ను గట్టిగా హత్తుకుని ఊపిరాడకుండా చేయాలని, నువ్వు నా ప్రాణం బంగారం అని గట్టిగా చెప్పాలని అనుకున్నాను. కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయమేసింది. అందుకే కోపం పులుకుని ఏదో ఒక వంకతో ముట్టుకునేవాడిని. అన్నీ భరించి మనసులోనే పెట్టుకున్నావు కానీ ఎవరితోనూ నీ బాధ చెప్పుకోలేదు. నువ్వు ప్రేమను చూపిస్తే జాలి అనుకున్నా. నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. దానికి ఆజ్యం పోసినట్టు మీ నాన్న ద్వారా నీ గురించి తెలుసుకున్నాను. మీ నాన్న వాళ్ళు నిన్ను నమ్మి మనం కలిసి ఉండాలని ఇద్దరి పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేశారు. అందుకే మెంటల్గా ఫిక్స్ అయ్యాను, పొరపాటును కూడా నిన్ను వదలకూడదు అని. అందుకే కొద్ది కొద్దిగా నిన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. అందుకే నీతో విడాకులు అని అబద్ధం చెప్పి నీతో సైన్ చేయించాను. అయినా అంత గుడ్డి నమ్మకం ఏంటే చూడకుండా సైన్ పెట్టావు? కనీసం చదివి పెట్టుంటే ఇంతదాకా వచ్చేది కాదు కదా అన్నాడు. బాగుంది, అసలే ఆస్తి కోసం ట్రాప్ చేశారంటూ ఉంటే మళ్ళీ ఈ ఆఫర్ ఒకటా అంది అమూల్య. ఎంత త్వరగా మారానంటే ఆ క్రెడిట్ అంతా నీదే బుజ్జి. నేను క్రెడిట్ కోసమో డెబిట్ కోసమో ఇలా చేయలేదు. మనిద్దరి లైఫ్ బాగుండాలి, మన ఫ్యామిలీస్ సఫర్ కారాదు, అంతవరకే ఆలోచించాను. నువ్వు ఏ ఫీలింగ్తో ముద్దు పెట్టినా కోపంతో పాటు దాంట్లో ప్రేమ కూడా కనపడేది. అందుకే నిన్ను దక్కించుకోవాలి అనుకున్నా. ఒకసారి పర్మిషన్ అడిగి పెట్టినప్పుడు మాత్రం నాకు పిచ్చలేసింది. పరాయి దాన్ని అడిగినట్టు అడిగి పెట్టావే, అసలు ఎందుకు బతుకున్నానా అనిపించింది. ఇప్పుడు ధైర్యంగా పెడతా బంగారం అని అమ్ము పెదవి అందుకున్నాడు. తమ మనసులోని భయాలు, అపోహలు, అపార్థాలు తొలగి పెట్టుకుంటున్న తొలి ముద్దు కావడంతో వారిద్దరూ ఆ ముద్దులోనే స్వాంతన కోరుకుంటున్నారు. ఇన్ని రోజులు మన బంగారం లాంటి మధురక్షణాలను మిస్ చేసుకున్నామే. నేను దగ్గరకొస్తే నువ్వు, నువ్వు దగ్గరకొస్తే నేను దోబూచులాడుకున్నాం కదే.
మనిద్దరి మధ్య ఇంకెవరిని రానియను బుజ్జి అని గట్టిగా హత్తుకున్నాడు. రౌడీలతో గొడవపడినప్పుడు నాకు బెద్ద తగిలితే పిచ్చిదానిలా విలవిలపోయిన నీ కల్మషం లేని ప్రేమ కనపడింది. తల్లిలా సేవ చేసినప్పుడు ప్రేమగా లాలించిన నిన్ను ఎలా వదులుకుంటానే అని చెప్పాడు అమర్. హా, చాలా చెప్పావు కానీ పడుకో. ఎన్ని చెప్పినా నువ్వు ఓపెన్ కాలేదు. నువ్వు మొండివాడివి, రోబోవి. తాను చెప్పిందే జరగాలి, చెప్పిందే వినాలి, చెప్పిందే చేయాలి అని మంకు పట్టు పట్టి మొండితనంతో తనకు కావాల్సింది జరగాల్సింది చేయించుకునే వాళ్ళను చూశాను కానీ నీలా అన్ని ఫీలింగ్స్ని మనసులోనే బాడీలోనే దాచుకునే మొండిఘటాన్ని ఇంతవరకు చూడలేదు. నీకు ఒక నమస్కారం తండ్రి అని అమర్కు దండం పెట్టింది అమూల్య. ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా నువ్వు నమ్మవు. నిన్ను ప్రేమిస్తున్నానో లేదో అని తెలుసుకునే ప్రాసెస్లో లేట్ అయింది, అంతవరకు చెప్పగలను. లేట్ అయింది కానీ నా ప్రేమ నిజమే అని దీనంగా చెప్పాడు. అర్థమైందిలే పడుకో అని చిరు చిరుకోపంగా చెప్పింది. పాలకొల్లు దగ్గర చిన్న పల్లెటూరు. చిన్నప్పుడే నాన్న చనిపోవడంతో ఊరిలోనే గవర్నమెంట్ స్కూల్లో పదవ తరగతి పూర్తి చేయడం, మేనమామ సాయం వల్ల ఇంటర్ కంప్లీట్ అవ్వడం, ఇంకా మేనమామకు బరువు అవ్వకూడదన్న ఉద్దేశంతో బీటెక్లో జాయిన్ అవ్వకుండా బీఎస్సీ కంప్యూటర్స్లో చేరడం, మెరిట్ అవ్వడంతో గవర్నమెంట్ స్కాలర్షిప్ కూడా కలిసి రావడంతో సక్సెస్ఫుల్గా డిగ్రీ కంప్లీట్ చేయడం, ఎంట్రన్స్ రాయగా ఎంసెట్లో సీట్ రావడం, పెద్దగా ఫ్రెండ్ సర్కిల్ లేని నాకు అమ్ము ఒక ఫ్రెండ్గా తోబుట్టువులా అనిపించడం, ఇంట్లో మనిషిలా కలిసిపోవడం, నా మీద కేర్ తీసుకోవడం వల్ల నేను ఒంటరిని అన్న సంగతి మర్చిపోయాను అనే కంటే మర్చిపోయేలా చేసింది అని చెప్పవచ్చు. ఇక నా ఖర్చుల కోసం వేసవి సెలవుల్లో పార్ట్ టైం జాబ్ చేయడం, నాలాంటి పేదవాడిని మరదలు మోహిని ప్రేమించడం, ఆ విషయం నాకు చెప్పగానే వద్దనడం, వాళ్ళ నాన్నను ఒప్పించడం, నేను కొంత టైం అడగడం, లక్కీగా హైదరాబాద్లో జాబ్ రావడం, జాబ్ చేస్తూ అప్పుడప్పుడు ఊరెళ్ళి తల్లిని నా కాబోయే భార్యని చూసుకుని రావటం, అన్నీ సజావు జ జరిగితే ఎవరి మాట వినం కదా. అమ్మకు సడన్గా హార్ట్లో స్ట్రోక్ రావడం, అది మైల్డ్ అటాక్ కావడంతో ఊపిరి పీల్చుకోవడం, తర్వాత అమూల్య పెళ్ళికి వెళ్ళలేకపోవడం, ఆరోగ్యం కంటే మానసికంగా నా పెళ్లి చూస్తానో లేదో అని అమ్మ మనోవేదనకు గురి కావడంతో సడన్గా పెళ్లి ఫిక్స్ చేయడం, నా మరదలే నా భీ జా జీవిత భాగస్వామి అవ్వడం, అమ్మ కోరిక నెరవేరడం, హైదరాబాద్లో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడం మనసుకు ప్రశాంతంగా ఉంది. ఎక్కడ పాలకొల్లు, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ గవర్నమెంట్ స్కూలు, ఎక్కడ ఎంఎన్సీ కంపెనీ, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే చిత్ర విచిత్రంగా ఉంటుంది కదా. హలో కృష్ణ, నీ ఫోన్ మోగుతుంది.
కళ్ళు తెరిచి ఎక్కడ ఉన్నాను? నిద్రలో ఉన్నావు, చాలాసేపటి నుండి ఫోన్ మోగుతుంది, లిఫ్ట్ చేయి అని పక్క కొలీగ్ చెప్పడంతో తనకు thanks చెప్పి ఫోన్ చూడగానే మోహిని దయ్యం నుండి త్రీ మిస్డ్ కాల్స్ అని ఉండటంతో భార్యకి ఫోన్ చేసి, ఏంటి డార్లింగ్, ఏమైనా సరుకులు తీసుకురావాలా? అవును, వచ్చేటప్పుడు ఉల్లిపాయలు ఒక కేజీ, మిరపకాయలు రెండు కిలోలు తీసుకురా. ఏంటి నేను లేనని జోకులు వేస్తున్నావా? లేకపోతే ఏంటి, భార్య ప్రేమగా ఫోన్ చేస్తే ఓవర్ యాక్టింగ్ చేస్తావా? అర్ధరాత్రి అయింది, నా మొగుడు తిన్నాడో లేదో కనుక్కోవాలని ఫోన్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు. ఇప్పుడు నీ దగ్గర ఉంటే గట్టిగా ఒక ముద్దిచ్చేవాడిని బంగారం. కానీ ఆఫీస్లో ఉన్నాను కదా. ఆ మాటకు చిన్నగా నవ్వుకుంటుంది మోహిని. ఆహా, నాకు పట్టిన నిద్ర అంతా పోయింది బంగారం. ఇంకా ఎన్ని రోజులు ఈ నైట్ షిఫ్టు? ఒక నెల, ఆ తర్వాత ప్రాజెక్ట్ అయిపోతుంది. ఆ తర్వాత టైమింగ్స్ మారతాయిలే. నువ్వేంటి ఈ టైం వరకు మేల్కొన్నావు, పడుకోలేదా? బోర్ కొడుతుంది. నీకు బోర్ కొట్టకుండా చేయాలంటే దగ్గరలేను. ఛీ, ఎప్పుడూ అదే ఆలోచన. కొత్తగా పెళ్ళైన వాళ్లకు అది కాకుండా ఇంకేముంటుంది బంగారం. సరే, మార్నింగ్కి వచ్చేస్తాను, బాయ్, లవ్ you అని ఫోన్లో ముద్దు పెట్టి ఫోన్ కట్ చేశాడు కృష్ణ. తన బావ చేసిన పనికి సిగ్గుపడుతూ నిద్ర రాక అతడి ఆలోచనలో మునిగిపోయింది మోహిని. బ్లాక్ కలర్ కాటన్ చీర, సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకుని సోఫా కింద కూర్చుని సోఫా వెనుక రెండు చేతులు బార్లా చాపి ఒక ఒక కాలు చాపి ఇంకొక కాలు మడుచుకుని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని పడుకున్న అమ్మును చూసి, ఏంటిది పెద్ద వంశీ సినిమా హీరోయిన్లా బ్లాక్ కలర్ చీరలో ఇలాంటి ఫోజ్ పెట్టి కూర్చుంది. ఒక నల్లబొట్టు మాత్రమే తక్కువగా ఉంది. జుట్టు వీరబోసుకుని పడుకుంది. కొంపతీసి దీనికి దయ్యంగాని పట్టలేదు కదా. చిన్నగా అమ్ము చెంప మీద కొట్టి, ఏంటి డల్గా ఉన్నావు అని అడిగాడు అమర్. ఇంకా టూ యూనిట్స్ సిలబస్ ఉంది, కంప్లీట్ చేయాలి. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, అది విషయం అని చెప్పింది అమూల్య. పేపర్స్ లేవన్నావు, మళ్ళీ ఇదేంటి అని అడిగాడు. పేపర్స్ లేవు జనార్దన్ సార్, పేపర్స్ కరెక్ట్ చేస్తున్నా అని చెప్పింది అమూల్య. నీ పని చేసుకోమంటే దేశసేవ మొదలు పెట్టావా అని అడిగాడు. నేను ఊరికనే చేయలేదు, నా సిలబస్లో ఒక యూనిట్ సార్ చే చెప్తానన్నారు. ఆయన పేపర్స్ నేను కరెక్ట్ చేశాను. నేను ఇంకా ఫ్రీ అయిపోవచ్చు. హెడేక్గా ఉంటే ఇప్పుడే సీతాలు ఆయిల్ పెట్టి వెళ్ళింది, అందుకే రిలాక్స్ అవుతున్నాను అని చెప్పింది అమూల్య. అమూల్య తలను ఒళ్ళో పెట్టుకుని చిన్నగా నొక్కుతూ, తల వంచి అమ్ము పెదాల మీద తన పెదాలతో సున్నితంగా రాస్తున్నాడు. తన్మయత్వంతో అమ్ము కళ్ళు మూసుకోగానే పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టడంతో లేచి కూర్చుంది అమూల్య. అమూల్య తన గుండెల మీద చేయి వేసుకుని ఏం చేస్తున్నావు అని జుట్టు ముడి వేసుకుంది. రిలాక్సేషన్ బావుందా అని కన్ను గీటాడు. చేయి నొక్కుతాను, తల మసాజ్ చేస్తానని చేసే పని ఇదేనా? అయినా ఇది లానన్న సంగతి మర్చిపోయారా అడిగింది చిరుకోపంగా. నా ఇల్లు నా ఇష్టం, వాళ్ళకు కనపడితే వాళ్ళే కళ్ళు మూసుకుంటారు. ఏం చేశాను, జస్ట్ చిన్న పెక్ అంతేగా అన్నాడు. వెళ్ళి కాఫీ తీసుకురండి. నేనా అని అడిగాడు. తమరు చేసిన పనికి ఇదే పనిష్మెంట్ అంది అమూల్య. కాఫీ తాగాక కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళాడు అమర్. డిన్నర్ చేసి ప్రశాంతంగా భర్త గుండెల మీద సేద తీరుతుంది అమ్ము. చెలి చెంతనుండగా ప్రశాంతంగా పడుకున్నాడు. బందవ్వడంతో కాలేజీ నుండి త్వరగా వచ్చి తన భర్త కోసం వంట ప్రిపేర్ చేస్తుంది అమ్ము. అమర్ కోసం chicken sixty five, egg egg fried rice, mushroom Manchuria prepare చేసి డైనింగ్ టేబుల్ మీద దగ్గర కూర్చొని ఏంటీనా ఇంకా రాలేదు అని అమూల్య వెయిట్ చేస్తుండగా, అమ్ము ఇంకా తినలేదా బంగారం అని అడిగాడు అమర్. తాగొచ్చావా అని అడిగింది. జస్ట్ టూ పెగ్స్ పిచ్చి అంతే. అయితే పడుకుంటావా అని అడిగింది. కింది పెదవి బయటికి విరిచి తింటాను అమ్ము అని అన్నాడు. తిన్నాడు. Ammu egg fried rice, mushroom తినేసి బెడ్ మీద దీపుని పడుకోబెట్టి అటువైపు తిరిగి పడుకుంది. అమూల్య మీద చెయ్యి కాలు వేసి గట్టిగా హత్తుకుని, I love you అమ్ము, నన్ను వదిలి వెళ్ళకే, హ్యాపీలో తాగాను, ప్లీజ్ రా అని ముద్ద ముద్దగా మాట్లాడుతున్నాడు. సరే పడుకో అంది. పొద్దున్నే కళ్ళు తెరిచి తన అవతారం చూసుకోగానే ఎక్కడున్నావే అని కోపంగా అమ్ము అమ్ము అని గట్టిగా అరుస్తూ హాల్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి, ఒసేయ్ ఏం చేశావే నన్ను అడిగాడు అమర్. ఇంతకు అమర్ని అమ్ము ఏం చేసిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ కథను వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.